తూర్పుగోదావరి జిల్లా గోకవరం ఏప్రిల్ ఇరవై ఐదు గోప గోకవరం గ్రామానికి చెందిన సంగుల మణికంఠ ఆధ్వర్యంలో సంగుల మణికంఠ ఆధ్వర్యంలో సంగుల వారి ఇరవై కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ నెహ్రూ పార్టీ కండువాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ గోకవరంలో రాజకీయ చైతన్యంగాల కుటుంబం సంగుల వారి కుటుంబం వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి రావడం శుభ సూచకమని జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మరింత బలం చేకూరుతుందని జ్యోతుల నెహ్రూ అన్నారు. ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపైన గాజు గ్లాసు గుర్తుపైన ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, గ్లాసు గుర్తుకే మన ఓట్లు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఇలా చూడండి, ఇలా చూడండి.
చిన్న.
రండి చిన్న.
రాంబాబు గారు.
రాంబాబు రా.
ఇలా వచ్చండి.
ఉన్నాడు కొండలు
ఇలా వచ్చండి, కొండ.
మా బాబు.
ఉండమ్మా, వద్దు.
అన్న బయలుదేరిపోతున్నాం. కృష్ణ దా.
కొండ వేసుకున్న ఎలా వచ్చింది బాబు?
ఆ, వచ్చారు.
ఇలా చూడండి.
ఈయన ఎలాంటి కూడా మన చింతల రామకృష్ణ గట్ట విప్లవాది.
కొద్దిగా కొద్దిగా వెనక్కి జరగాలి, కొద్దిగా వెనక్కి.
జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓట్లు, గాజు గ్లాస్ గుర్తుకే మన ఓట్లు.